నటి, కాంగ్రెస్ నేత రమ్య మృతి వార్తలపై క్లారిటీ ఇచ్చింది ఏఐసీసీ. ఆమె చనిపోలేదని, క్షేమంగా ఉన్నట్లు చెప్పింది. మరోవైపు కుటుంబ సభ్యులు, స్నేహితులు సైతం రమ్య మృతి వార్తలపై స్పందించారు.
కన్నడ స్టార్ హీరోయిన్, కాంగ్రెస్ నేత రమ్య దివ్య స్పందన చనిపోయినట్టొస్తున్న వార్తల్లో నిజం లేదని ఏఐసీసీ వివరణ ఇచ్చింది. జెనీవాలో ఆమె క్షేమంగా ఉన్నట్లు కాంగ్రెస్ నేతలు క్లారిటీ ఇచ్చారు. రమ్య కూడా తనపై జరిగిన తప్పుడు ప్రచారంపై ట్వీట్ చేశారు. గిట్టని వాళ్లు సృష్టించిన తప్పుడు వార్తలను నమ్మవద్దని ఆమె కోరారు. రమ్య మృతి చెందిందని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. గుండెపోటుతో ఆమె మరణించిందని సోషల్ మీడియాలో పలువురు రిప్ అంటూ పోస్టులు పెడుతున్నారు. అయితే అందులో ఏమాత్రం నిజం లేదని, అవన్నీ ఫేక్ న్యూస్లని కుటుంబ సభ్యులు ఖండించారు. మరోవైపు రమ్య క్షేమంగానే ఉందని ఆమె స్నేహితురాలు చిత్ర సుబ్రహ్మణ్యం ట్విట్టర్లో పోస్ట్ పెట్టింది. రమ్యతో ఇప్పుడే మాట్లాడాను, ప్రస్తుతం ఆమె జెనీవాలో ఉంది, ఇవాళ బెంగళూరు రానున్నారని చిత్ర సుబ్రహ్మణ్యం తెలిపారు. మరో ట్వీట్లో జెంటిల్ ఉమెన్తో వండర్ఫుల్ మీటింగ్ జరిగింది, జెనీవాలో డిన్నర్ చేశాం, బెంగళూరు గురించి ఇంకా చాలా విషయాల గురించి మాట్లాడుకున్నామని ఆమె దిగిన ఫోటోను కూడా పోస్ట్ చేసింది చిత్ర సుబ్రహ్మణ్యం. అయితే రమ్య దివ్య స్పందన పదేళ్ల క్రితమే సినిమాలను పూర్తిగా వదిలేశారు. కాంగ్రెస్లో చేరి గత దశాబ్ద కాలంగా పార్టీకి విశేషంగా సేవలందిస్తున్నారు. ఏఐసీసీ సోషల్ మీడియా చీఫ్గా కూడా ఆమె పనిచేశారు. మొన్న జరిగిన కర్ణాటక ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున ఆమె పెద్ద ఎత్తున ప్రచారం చేశారు.